గాలిలో నేనే బాహుబలి. ప్రపంచంలోనే పెద్ద aircraft ఎంతుంటుందంటే ఫుట్బాల్ మైదానం అంతా. ఈ మధ్యే మొదటిసారిగా గాల్లోకి ఎగిరింది. మరి దాని సంగతులు మనం మాత్రం తెలుసుకోవద్దు. రెండు విమానాల్ని పక్కపక్కన కలిపితే ఎలా ఉంటుందో అలాంటి విచిత్రమైన పెద్ద ఆకారం ఒకటి ఉన్నట్టుండి ఆకాశంలో రివ్వున తిరగడం ప్రారంభించింది. ఇంగ్లండ్లోని బెడ్ఫోర్డ్ షైర్లో తోకలేని పెద్ద పిట్టలా ఉన్న అది చక్కర్లు కొట్టింది. ఆ ఆకారం ఓ aircraft అని తెలియని వారంతా దానివైపు చాలా ఆశ్చర్యంగా చూశారు. తెలిసిన వారంతా చప్పట్లు కొడుతూ సంబరాలు చేసుకున్నారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద aircraft. యంత్రాల సాయంతో గాల్లో ఎగిరే హెలికాప్టర్లు, విమానాల్లాంటి వాటన్నింటినీ ఎయిర్ క్రాఫ్ట్లనే అంటారు. అలా గాల్లో ఎగిరే వాటన్నింటిలో ఇదే పెద్దదన్నమాట. దీని పేరు Airlander ten. ఇది ఏకంగా తొంభై రెండు మీటర్ల పొడవు, నలభై మూడు పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు ఉంది. అంటే దాదాపుగా ఓ ఫుట్బాల్ మైదానమంత పరిమాణం అన్నమాట. మరి దీని ఎత్తు చూస్తే తొమ్మిది అంతస్తుల భవనం అంతుంటుంది. పది టన్నుల బరువును ఒక్కసారే మోసుకెళ్ళిపోగలదు. మరి ఇలాంటి దాని గురించి ప్రత్యేకతలు చాలా ఉంటాయి, అవేంటో తెలుసుకోవాలి కదా. గంటకు తొంభై మైళ్ళ వేగంతో ప్రయాణిస్తుంది. పదహారు వందల అడుగుల ఎత్తు వరకు వెళ్ళగలదు. అవసరమైతే రోజులు తరబడి గాల్లోనే ఉండి భూమిపై నిఘా పెట్టగలదు. వాతావరణం బాగా లేకపోయినా గంటకు నూట నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నా కూడా ఇది సురక్షితంగా ఎగరగలదు. అంటే ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు సహాయక చర్యల కోసం కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చన్నమాట. రెండు వేల పదకొండులో దీన్ని అమెరికా తమ సైనిక అవసరాల కోసం తయారు చేయడం ప్రారంభించింది. కానీ నిధులు లేక దీని తయారీ మధ్యలోనే ఆగిపోయింది. తర్వాత ఇంగ్లాండ్కు చెందిన Hybrid Air Vehicles H A V అనే ప్రైవేట్ సంస్థ దీన్ని పూర్తి చేసేందుకు సిద్ధమైంది. ఇందుకోసం అది ఇప్పటి వరకు ఏకంగా మూడు వందల మిలియన్ డాలర్లు ఖర్చు చేసింది. అంటే రెండు వేల కోట్ల రూపాయలకు పైమాటే. దీన్ని మరికొన్ని రకాలుగా పరీక్షించిన తర్వాత పెద్ద సంఖ్యలో వీటి తయారీని ప్రారంభిస్తామని సంస్థ చెబుతోంది. సరుకులు, ప్రయాణికుల రవాణాకు వీలుగా దీన్ని రూపొందిస్తామంటుంది. ఆహా, ఇది ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మనందరం ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది కదా. చూసారండి ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఎంత అద్భుతమైన అంశం ఇది. ఇలాంటి ఆశ్చర్యంగా ఉండేవి అద్భుతమైన అంశాలని మీకు అందించాలనేది మా ప్రయత్నానికి మీ సహాయం కావాలి. అదే మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలా చేసుకొని ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి సలహాల్ని, సూచనల్ని కూడా మాకు పంపించండి. తప్పకుండా పంపిస్తారని ఆశిస్తున్నాం.